taiwan దేశంలో మొన్న కొత్తగా ఎలక్షన్ జరిగాయండి. వాళ్ళ ప్రెసిడెంట్ పేరు వచ్చేసి రైచింగ్ తి. సో చైనాలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, taiwan అనేది మాకు సంబంధించిన దేశము, అది మా భూభాగంలో ఉంది, అవసరమైతే మేము బలవంతంగా అయినా సరే ఆ దేశాన్ని ఆక్రమించగలమని చెప్తున్నారండి. మరి ఇక్కడ taiwan దేశం వాళ్ళు ఏం చెప్తున్నారంటే, china taiwan కి నీకు ఎలాంటి సంబంధం లేదు, taiwan అనేది ఒక ఫ్రీడమ్ కంట్రీ, అది ఒక ఇండిపెండెంట్ కంట్రీ అని చెప్తున్నారండి. సో మొన్న గురువారం నాడు ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు china వాళ్ళు taiwan చుట్టుపక్కల ప్రాంతాలంతా సోల్జర్స్ తో మరియు రాకెట్స్ తో రెడీగా ఉన్నారండి. సో ఇక్కడ taiwan వాళ్ళు కూడా పెద్ద పెద్ద యుద్ధ నౌకలతో రెడీగా ఉన్నారండి. సో ఇక్కడ మనకి ఏమనిపిస్తుంది, క్లియర్ గా taiwan కి మరియు చైనాకి యుద్ధం వచ్చే అవకాశాలు ఉన్నాయని అనిపిస్తుందండి. ఒకవేళ taiwan కి మరియు చైనాకి యుద్ధం వస్తే అమెరికా వాళ్ళేమో taiwan కి సపోర్ట్ చేస్తారు, అలాగే ఇండియా వాళ్ళు కూడా ఖచ్చితంగా taiwan కి సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే china అనేది మన శత్రు దేశం కాబట్టి ఇండియా వాళ్ళు కూడా taiwan కి సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి, అక్కడ అమెరికా వాళ్ళు కూడా taiwan కి సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని china వాళ్ళు taiwan మీద యుద్ధం చేయగలరా లేదా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.